ఎన్ఎంయు నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ప్రభుత్వం నిన్న ఏపీజేఏసీ ఉద్యోగ సంఘాలతోనూ, అదేవిధంగా ఆర్టీసీ యొక్క సమస్యలపైన వాళ్ళు మా అదే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మరియు ముఖ్యమంత్రి యొక్క సమక్షంలో ఏదైతే మాకు ఆర్టీసీ యొక్క 5 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్ల పైన హామీ ఇచ్చి ఉన్నారో, గతంలో హామీ ఇచ్చి ఉన్నారో, కానీ జీవో రాలేదు. నిన్నైతే ముఖ్యమంత్రి గారు దీపావళి లోపు జీవో ఇచ్చి ఆర్టీసీ ఉద్యోగుల యొక్క ఆనందానికి కారకులవుతారని మాకు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా మాకు కూడా ఆర్టీసీ ఉద్యోగులు ఈహెచ్ఎస్ ప్రధానంగా చాలా అవసరం ఉంటుంది. మేము 24 అవర్స్ పనిచేస్తాం కాబట్టి అది కూడా 60 రోజుల్లో సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడము ఆనందదాయకం. మరియు ఈ ప్రభుత్వానికి ఆర్టీసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Media మిత్రులకు అనంతపురం ఉమెన్ వింగ్ బాడీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా రాష్ట్ర జేఏసీ చైర్మన్, రాష్ట్ర ఎన్జీజీఓ అధ్యక్షులు అలపర్తి సాగరన్న గారి నాయకత్వంలో నిన్న జరిగిన కమిటీలో నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక డిఏ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా రావాల్సిన డిఏలు 3 డిఏలు ఉన్నాయి మాకు. అవి కూడా సంక్రాంతి కానుకగా ఇస్తే చాలా సంతోషపడతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. చైల్డ్ కేర్ లీవ్ మహిళలకు చాలా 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 సంతోషదాయకమైన విషయము. రిటైర్డ్ అయ్యే లోపల ఎప్పుడైనా చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకున్నారా అని చెప్పినారు. దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఐక్యత! ఏపీజేఏసీ!
మన ముఖ్యమంత్రి గారు ఒక డిఏను ప్రకటించడం హర్షణీయము. ఇది మేము ఉపాధ్యాయుల సంక్షేమం పట్ల, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల సంక్షేమం పట్ల తొలి అడుగుగా భావిస్తున్నాం. కానీ ఈ ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పెన్షనర్లు కానీ ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలు, 4 డిఏలు, ఐఆర్, పిఆర్సీ కమిషన్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒక డిఏని మాత్రమే ప్రకటించారు. త్వరలోనే మాకున్న ఈ ఆర్థికపరమైన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈహెచ్ఎస్ జిల్లాలో 50 నుంచి లక్షకు పెంచడం హర్షణీయము. అదేవిధంగా 2 లక్షల పరిమితి ఉన్న ఈహెచ్ఎస్ను 5 లక్షలకు పెంచడం కూడా హర్షణీయంగానే భావిస్తున్నాం. కానీ ఈ 5 లక్షల పరిమితి ఎక్కడ ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఉపయోగించుకునే విధంగా అటువంటి అవకాశాలను ఖచ్చితంగా కల్పించాలా. ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేయాలని కూడా మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని